ఈరోజు కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి చలపతిరావు గారు ఎంఈ వన్ గారిని కూడా సాదరంగా ఆహ్వానించి స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. చప్పట్లతో మనం సాదరంగా ఆహ్వానిస్తాం. అదేవిధంగా గారు కూడా మరి స్టేజ్ మీద ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. చప్పట్లు. అదేవిధంగా మనకి ఈ రోజు కార్యక్రమానికి ముఖ్య కారకులు ప్రేరణ సంస్థ నిర్వాహకులు నాగార్జున గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి ఈ కార్యక్రమం మరి మా ఎంఈఓ గారు మూడు మండలాలు ఉన్నారు, ఒకటి కాదు, మళ్ళీ ఐస్ క్రీమ్ కూడా తీసుకోవాలి. ఈ కార్యక్రమాన్ని త్వరగా ముగించుకోవాలని కోరుకుంటున్నారు. కాబట్టి త్వరగా ఈ కార్యక్రమాన్ని ముగించాల్సిందిగా కోరుతున్నాము. అందుకని తర్వాత మనం మాట్లాడుకుందాం. మరి.
చేస్తామని చెప్పండి, చేస్తామని చెప్పండి.
మనకి ఈరోజు మనకి చాలా శుభదినం, చాలా సంతోషం.
కూర్చోండి. కూర్చోండి.
మనకి ఎంఈ గారు కూడా ఈ రోజు కార్యక్రమానికి చలపతి గారు హాజరవటం అనేది చాలా చాలా, ఎందుకంటే మూడు నాలుగు మండలాలు ఉంటారు, అసలు హాజరవుతారో లేదో అనుకున్నాం, కానీ చాలా సంతోషం సార్. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాం.
సభకి నా నమస్కారం. సభలో ముఖ్యంగా పేరెంట్స్ కూడా వచ్చారు. ఇలా పేరెంట్స్ రావడం కూడా మరి మీ పిల్లల కోసము ఎంతో మంది దాతలు, అలాగే మన మేడం గారు మీ పిల్లల కోసము దరిదాపు నలభై యాభై వేలు పైన ఉంటుంది, యాభై అరవై వేలు పైన ఉంటుంది మినిమం. ఇంత డబ్బు ఖర్చు పెట్టి మీ పిల్లలకి అందించటము అనేది ఒక చాలా గొప్ప విషయం అన్నమాట. నెక్స్ట్ దీంతో ఇదే కాకుండా ఇంగ్లీష్ పదాలు, ఫొనెటిక్స్ సౌండ్స్ ఏ విధంగా పలకాలి అని మరి two to three one hour మరి మేడం గారు అక్కడి నుంచి ఆన్లైన్లో ఒక టీచర్ ద్వారా చెప్పిస్తున్నారంటే అది మీకు చాలా, మీ పిల్లలకి చాలా ఉపయోగం అండి. అలాగే ఈ స్కూల్ అందంగా లోపలికి ఎంటర్ అవ్వగానే చక్కగా ఉండాలనే ఉద్దేశంతో మేడం గారు వాళ్ళు మరి ఈ ప్లాంట్స్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఈ స్కూల్ మనది, ఈ స్కూల్ మనది కాబట్టి దీన్ని ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటుంది. అలాగే ఈ స్కూల్లో ఇంకా మీకు చెప్పాల్సి ఏంటంటే స్కూల్ మోడల్ స్కూల్ అయింది. ఇలాంటి దాతలను కూడా మీరు ప్రోత్సహించాలి. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఏమి ఇవ్వరు, వాళ్ళు దాచుకుంటారు, వాళ్ళ పిల్లలు లేరా. అందుకని ఎందుకు ఇస్తారా అంటే విద్యాదానము చాలా గొప్పది. అదిగాక ఇలాంటి కంప్యూటర్లు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయడం అన్నమాట, పిల్లల్ని ఇలా ఎంకరేజ్ చేయడం అనేది అలాంటి వాళ్ళు ఉండటం కూడా మన అదృష్టంగా మనం భావించాలి. మీకు కూడా మెనీ మెనీ thanks madam గారు. ఈ విధంగా మీరు పాఠశాలకు సహకరించడం అనేది చాలా గొప్ప విషయము. ఇంకా ఇలాగే మీరు చదువు మీరు ఆన్లైన్ లో కంప్యూటర్ చదివిస్తున్నారు. నెక్స్ట్ ఎందుకంటే కెమెరా ఇచ్చారు, పిల్లలు వాళ్ళకి ఇంటరాక్ట్ అవుతారు, డైరెక్ట్ ఇంటరాక్ట్ అనమాట. ఇది ఆన్లైన్ లో జరుగుతున్నాయి కాబట్టి డైరెక్ట్ ఇంటరాక్ట్ కాబట్టి పిల్లలు కూడా ఒక ఆహా టీచర్ గారు అనే ఒక ఆశ్చర్యం, ఒక ఫీలింగ్ వస్తుంది. వాళ్ళకి నేర్చుకోవాలని మామూలుగా ఓన్లీ లిజనింగ్ కాకుండా ఇక్కడ విజన్ విజన్ కూడా ఉంది కాబట్టి పిల్లలకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఓకే, thanks madam గారు మరొకసారి. ఓకే, thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. Thank you, thank you అన్నా.
కార్యక్రమానికి మరొక అతిథిగా, ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మన ఎమ్మెల్యే రాయల సుబ్బారావు గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం స్టేజ్ మీదకి.
నమస్కారం. నమస్కారం.
ముఖ్య అతిథి అతిథిగా ఆలో ఇచ్చేసినటువంటి మరి మన సుబ్బారావు గారికి, రాయ సుబ్బారావు గారికి, అదేవిధంగా నాగార్జున గారికి మన హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ముఖ్యంగా విద్యార్థులు తల్లిదండ్రులు అందరూ కూడా హాజరవటం అనేది చాలా చక్కగా శుభపరిణామం. చాలా మంది వచ్చారు ఈరోజు, సంతోషం, చాలా చక్కగా అవకాశం ఇది. ఎందుకంటే మన స్కూల్ గురించి తెలియాలంటే మనం రావాలి, అప్పుడే మనకు తెలుస్తుంది. మరి మీరందరూ రావటం అనేది మాకు సంతోషం. మరి ఈరోజు కార్యక్రమంలో చాలా విషయాలు తెలుసుకున్నారు ఆల్రెడీ, మీకు అన్నీ తెలుసు. ఈ చాలా ఖరీదైన వస్తువులు మీ పిల్లలకు కూడా ఇంటి దగ్గర కాస్త చెప్పాల, ఎందుకంటే మనం ఎట్టి పరిస్థితుల్లో డిస్టర్బ్ చేయకూడదు, జాగ్రత్తగా ఉండండి, ఈ ఎక్విప్మెంట్స్ వెళ్ళొద్దు అని చెప్పాలి. కొంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు వెళ్ళి కెలుగు చేస్తూ ఉంటారు, ఏదో సెర్చ్ చేస్తూ ఉంటారు. అట్లాంటి దయచేసి పేరెంట్స్ కూడా మీరు కూడా ఇవన్నీ ఉంటాయి, ఇక్కడ వరకు నేర్చుకుంటారు, ఇక్కడ వరకు నేర్చుకుంటారు. కానీ ఇంటి దగ్గరికి వెళ్తే వాళ్ళకి తెలియదు. ప్రింటర్ ఉంటే ఒక వంద మంది, డెబ్బై ఐదు మంది ఉన్నారు, next year one twenty members ఉన్నారు. మేము పేపర్లు తీసి వాళ్ళకి ఒక్కొక్క ఒకటి ఒక డ్రాయింగ్ వేయాలి, అది తీసి ఇస్తాం. స్పోకెన్ ఇంగ్లీష్ ఒక ఐదు వర్డ్స్ అవి తీసి పేపర్లు ఇస్తాం, వాళ్ళు ఇంటి దగ్గర వాళ్ళు చదువుకుంటారు, దానివల్ల ఇంకా డెవలప్ అవుతారంటే మేడం గారు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఫీల్ అయ్యి ఇమీడియట్ గా శాంక్షన్ ఆర్డర్ మీద ఎట్ సంతకం పెడతాం అంటే సంతకం పెట్టేశారు. మీకు within ten days twenty days లో మీకు ప్రింటర్ అయ్యి ఇచ్చేస్తామండి, డెస్క్టాప్ ఇస్తామంటే చక్కగా చూడండి మా కళ్ళ ముందు ఇచ్చేసారు. అంటే ఏ విధంగా మాట చెప్పారో ట్వంటీ సిక్స్కి వెళ్దాం అనుకుంటే మేడం గారి పాపకి ఎగ్జామ్ ఉండి రాలేకపోయారు, ఫస్ట్కి అరేంజ్ చేసేసారు. అంటే విత్ ఇన్ ట్వంటీ డేస్లోనే మనకి ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. తర్వాత టూ వీక్స్ బ్యాక్ మరి భోజనం చేశారు, ఎప్పుడు చేశారు నాకు తెలియని క్లాస్లో ఉన్నా అసలు అంత డెడికేటెడ్గా చేయడం అనేది ఈరోజు నేను అప్రిషియేట్ చేయాలి మన కృష్ణ గారు. ఒకసారి అంత డెడికేటెడ్. తర్వాత వెంకటరెడ్డి గారు మొన్న మేడం గారు ఒక మాట ఫోన్ చేశారు, ఈ రోజే క్లాస్ చేసేద్దామండి, ఇంకా ఇక అసలు స్టార్ట్ చేసేద్దామని. అసలు మేడం గారు అంటాం ఇమ్మీడియట్గా ఆ రోజుకి ఆ రోజే. మరి మాకేమో అంత నాలెడ్జ్ తెలియదు, దాని మీద కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది కానీ ఆ విధంగా సెట్ చేయడం అనేది తెలియదు. ఎమ్మెల్యే వెంకటరెడ్డి గారిని రప్పించడం ఒక one hour two hours one hour one and half అవర్లో దాన్ని సెట్ చేసేసారు. సెట్ చేసి అక్కడ ఎక్కడో ఉంటారు ఆన్లైన్ వాళ్ళు. మరి ఆ రోజు మాకు సిస్టమ్కి ఎట్లా లింక్ చేయాలి, ఎక్కడో ఆన్లైన్ జరుగుతున్న క్లాసులు పిల్లలు వాడు ఏ విధంగా అనాలని టీవీ ద్వారా సెట్ చేసాం. మరి దాన్ని సహకరించిన వెంకటరెడ్డి గారికి కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియవలసి ఉంటాం. మేడం.
మరి ఈ కార్యక్రమం అంతటికి ముఖ్య కారకులు ఎవరంటే మరి ఒక మనకి ఇక మన రాష్ట్ర ముఖ్యమంత్రిని చూసాం, నిద్రపోడు, అవునా? నిద్రపోతారా? ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు నిద్రపోరు. అట్లానే మనకి మండల విద్యాశాఖ అధికారి అయినటువంటి రాయల సుబ్బారావు గారు నిద్రపోరు. ఏడింటికి లేచారంటే ఇక ఇదే డెవలప్మెంట్, డెవలప్మెంట్, డెవలప్మెంట్. స్కూల్స్ ఏ విధంగా డెవలప్ చేయాలి, ఇదే, ఇక ఏది ఉండదు. ఏ స్కూల్లో ఏ విధంగా తగ్గింది, ఏ వనరు తగ్గింది, వేరే స్కూల్ నుంచి డిప్యుటేషన్ తీసుకొచ్చి వేసేయటం, ఇట్లా ఏదైనా కానీ ఈ వచ్చిన విత్ ఇన్ త్రీ ఇయర్స్లో మన స్కూల్స్ మండల లెవెల్లో బాగుపడి అంటే ఒక మన ఎవరు మండల విద్యాశాఖ అధికారి గారు. చప్పట్లు కొట్టండి. చంద్రబాబు గారిని చూస్తున్నాము మరి అచీవ్మెంట్ అంటే ఒక కలిసి రావటం అంటే ఇది. మనకు కలిసి రావటం అంటే మన స్కూల్కి అన్ని వరాలు అన్నమాట. అన్ని వరాలు మనకు ఇక్కడ సమకూరి. స్మార్ట్ టీవీలు ఉన్నాయి, డెస్క్ టాప్ ఉంది, కెమెరా ఉంది. అసలు ఇది లేదు, బెంచెస్ ఉన్నాయి, పిల్లల కింద కూర్చునే ప్రసక్తే లేదు. చూడండి అన్ని ఫెసిలిటీస్ స్వచ్ఛంద సంస్థ ద్వారా కానీ మరి గవర్నమెంట్ ప్రొవైడ్ చేయటం కానీ స్మార్ట్ టీవీలు గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. మరి దానికి సహకారం ఎవరు? మన ఎంఈ గారు. చూడండి ఎంఈ గారిని అంటే ఆ విధంగా డెవలప్ చేస్తారు. నేను అన్న కాదు, ఒకటి అతిశయోక్తి చెప్పలేదండి ఎక్కడ. ఓకే, మరి మరి హెడ్ మాస్టర్ గారు మాట్లాడతారు, మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైన మన మండల విద్యాశాఖ అధికారి గారు are Subbarao గారికి, అలాగే ఈ పాఠశాల హెచ్ఎం గారికి శ్రీనివాసమూర్తి గారికి, అలాగే parents committee chairman, vice chairman, parents committee సభ్యులకు, మరి ముఖ్యంగా ప్రేరణ శిక్షణ సంస్థ ఉన్నటువంటి మెంబర్స్ కి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మంచి ప్రోగ్రాము మన పాఠశాలకి ఆ జరిపించడం చాలా సంతోషాలకే ఇలాంటి టెక్నికల్ నాలెడ్జ్ కోసం మరి ముఖ్యంగా ఇంగ్లీష్ లో మాట్లాడడం. మేము కూడా చదువుకున్నాం కానీ అన్ని అర్థం అవుతాయి, అన్ని వచ్చు, కానీ మాట్లాడడం ఫ్లూయెంట్ గా మాట్లాడలేము. ఎందుకు? మనకి చిన్నప్పుడు మనం అంతా తెలుగులో చదువుకుని వచ్చిన వాళ్ళం కాబట్టి మేము అంత ఫ్లూయెంట్ గా మాట్లాడలేము. ఇప్పుడైతే అది అర్థం చేసుకొని మన ఆ గ్రామం నుంచి శిక్షణ ప్రేరణ శిక్షణ సంస్థ మరి మా ఓల్డ్ స్టూడెంట్స్ అయినప్పటికి కూడా చక్కగా దీన్ని దత్తత తీసుకుని ఈ స్కూల్ ని ఈ స్కూల్ చదివే పిల్లలకి చక్కగా ఫ్లూయెంట్ ఇంగ్లీష్ కూడా మాట్లాడాలనే మంచి ఉద్దేశంతో ఇచ్చినందుకు వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సంస్థ ఇంకా అన్ని రంగాల్లో విస్తరించాలని, మీరు ఇంకా ఇలా చేసుకుంటూ వెళ్ళి మంచి హై స్థాయిలో ఉండాలని, మీరు మీ పిల్లలు కూడా మీ భవిష్యత్తు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, ఎంఈఓ గారికి, గ్రామస్తులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
అదేవిధంగా thank you madam, చాలా మా అమూల్యమైన సలహాలు ఇచ్చారు, చక్కగా సూచనలు కూడా ఇచ్చారు. మరి ఈరోజు విద్యార్థులను తల్లిదండ్రులను ఉద్దేశించి మన ఎంఏ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసమూర్తి గారికి, అలాగే వేజెండ్ల హై స్కూల్ ప్రధానోపాధ్యాయుని విజయశ్రీ గారికి, ఇక్కడ పీసీ చైర్మన్ భువనేశ్వర్ గారికి, అలాగే మరి ప్రేరణ సంస్థకు చెందినటువంటి నాగార్జున గారికి, కృష్ణారెడ్డి గారికి, వెంకటరెడ్డి గారికి, ఇచ్చేసిన తల్లిదండ్రులందరికీ నమస్కారాలు. చిన్నారులకు ఆశీస్సులు. బలమైన ఆకాంక్ష ఉన్నటువంటి టీచర్స్ ఇక్కడ ఉన్నారు. మరి మనకి అబ్దుల్ కలాం గారు ఒక మాట అంటారు, నీవు దేన్ని భావిస్తే నీకు అదే జరుగుతుంది. If you are having positive attitude, everything is positive in your surrounding. మనం ఆశావహ దృక్పథంతో ఉంటే మనకంతా మంచి జరుగుతుంది. మన ఆలోచన చెడుగా ఉంటే చెడే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఒక కల ఉంది, వాళ్ళు ఉన్న బడిని చక్కగా తీర్చిదిద్దాలని. బడి చూస్తేనే మీకు అర్థమవుతుంది వాళ్ళ కళ. మరి అలాంటి కళ ఉన్నటువంటి వీళ్ళు చక్కగా ఇటువంటి మరి ప్రేరణా సంస్థ. నేను ఆ రోజు మొక్కలు నాటేటప్పుడు చూసా, వెంకటరెడ్డి గారు, కృష్ణారెడ్డి వీళ్ళిద్దరిని చూశాను. చాలా శ్రమ తీసుకొని అవి తీసుకురావడం కాదు, మొత్తం నాటి వెళ్ళిపోయే వరకు కూడా వాళ్ళు బాధ్యత తీసుకున్నారు. వాళ్ళు కూడా తవ్వి ఏ అంటే ఎన్జిఓ చాలా అంటే స్వచ్ఛంద సంస్థలు చాలా ఉంటాయి, కానీ మంచి మనస్సుతో కూడిన స్వచ్ఛంద సంస్థ ఇది. ఎప్పుడు లాభాపేక్ష లేకుండా సేవ అనేటువంటి దాన్నే లక్ష్యంగా పెట్టుకున్న ఒక సంస్థ ఇది. ఇప్పుడు చూడండి, మన ప్రభుత్వ పాఠశాలలో ప్రతి పిల్లవాడు ఇంగ్లీష్ మాట్లాడాలనే దృక్పథంతో మరి దాదాపు యాభై అరవై వేలు ఖర్చు పెట్టి ఈరోజు మరి ఈ మెటీరియల్ అంతా ఇవ్వడం, కంప్యూటర్ కానీ ప్రింటర్ కానీ, ఈవెన్ మీ పిల్లలు కనపడటానికి వెబ్ క్యామ్తో సహా మొత్తం సమకూర్చారు వాళ్ళు. మాకు మరి మండల విద్యాశాఖ తరఫున వాళ్ళకి ధన్యవాదాలు.
తర్వాత ప్రతిరోజు ఇంగ్లీష్ నేర్పుతున్నారు, స్పోకెన్ ఇంగ్లీష్. ఇవాళ ప్రపంచమంతా గ్లోబల్ విలేజ్, మన మొబైల్లోనే ప్రపంచం ఉంది.
బయట పెట్టమనరా,
గవర్నమెంట్ కూడా నిన్న వాట్సాప్ సేవలు ప్రారంభించింది, నూట అరవై ఒక్క రకాల సేవలు.
బయట పెట్టమను,
ప్రతోళ్ళిగా ఆఫీసుల చుట్టూ తిరిగే పని లేదు, దీంట్లోనే మనకి ఏ సర్టిఫికేట్ కావాలన్నా మనం అప్లై చేసుకోవచ్చు, ఆఫీసులకు పోకర్లా.
బయట పెట్టండి అన్న. పెట్టు మరి.
మరి అంటే పైన కూడా గవర్నమెంట్ కూడా ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన ఉంది. మనం ఏం చేయాలి? అవకాశాలు అందిపుచ్చుకోవాలి. ఇప్పుడు వీళ్ళ వాళ్ళలో ఏ నైపుణ్యాలు ఉన్నాయో వాటిని వెలికి తీయటం, వాడు ఏ రంగానికి పనికి వస్తాడో వాడికి నాలెడ్జ్ ఇవ్వటం. దాంట్లో ఒక భాగం ఇవాళ వీళ్ళు ఇస్తున్న స్పోకెన్ ఇంగ్లీష్. గ్లోబలైజ్ అయిపోయిన తర్వాత ప్రపంచం అంతా చిన్న విలేజ్ అయిపోయాక ఇంగ్లీష్ ప్రాధాన్యత కూడా అదే స్థాయిలో పెరిగింది. వాడు ఎక్కడైనా జీవించగలడు. వాడు చక్కటి ఆంగ్ల భాష నైపుణ్యం కనుక కలిగి ఉంటే he can do miracle. Subject నేర్చుకున్నాక ఇంగ్లీష్ కూడా బాగా మంచి ఫ్లూయెన్సీ ఉంటే డెఫినెట్గా మంచి స్థితికి వాళ్ళు ఎదుగుతారు. అట్లనే మాతృభాష నిర్లక్ష్యం చేయమట్ల దాన్ని కాపాడుకుంటూ దీన్ని కూడా ఒక హైట్స్కి చేరాలి. నేను మొన్న దిగినట్టుగా ఇప్పుడు ఎంత సంతోషంగా ఉంది. అలాంటి ఆహ్లాదకరమైన మొక్కలుంటే మీ పిల్లలు హాయిగా ఆడుతూ పాడుతూ, అసలు నువ్వు బడికి పోవద్దు, ఈ పూట ఏదైనా మనం ఊరికి పోదామంటే కాదు కాదు నేను బడికి పోతాను, ఆ యాటిట్యూడ్ పిల్లల్లో డెవలప్ అవుతుంది ఇటువంటి వాతావరణం. అది మన పిల్లల్లో అభివృద్ధి చేసి చక్కగా మన పిల్లల్ని పోటీ ప్రపంచానికి తగినటువంటి పిల్లల్ని ఈ పాఠశాల తయారు చేస్తుందని మరి వీళ్ళ మీద మరి ఇంకా ఇవాళ బాధ్యత పెరుగుతుంది. సమాజం వీళ్ళని నమ్మే కొద్దీ వీళ్ళ బాధ్యత మరింత విస్తృతం అవుతుంది. మరి వాళ్ళు ఖచ్చితంగా పనిచేస్తున్నారు, మరింత బాధ్యతగా పనిచేస్తారు. మరి సహకరిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రేరణా సంస్థ వాళ్ళ యొక్క మరి చక్కటి మొక్కలు ఇచ్చారు. వాటికి పాఠశాల వాతావరణం ఆహ్లాదంగా ఉండేలాగా వాళ్ళ లెర్నింగ్ కావాల్సినటువంటి మంచి మెటీరియల్ ఇచ్చారు. మరొకసారి వాళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ పాఠశాలలో మొక్కలు ఎదిగినట్టుగా మీ సంస్థ కూడా ఎదగాలని బ్లెస్ చేస్తూ ఇంతటితో
Thank you sir.
అమ్మ మంచి తయారు చేయండి చూద్దాం.
అంటే రేపు రేపు మోడల్ స్కూల్ అయితే మా రేపు రేపు మోడల్ స్కూల్.
ఇస్తున్నారు, మీకు ఇస్తున్నారమ్మా చైర్మన్ గారు, మేడం గారు మీరు
సత్కారాలు చేద్దాం. మరి మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల సహకారంతో
ఆమెను ముందు కూర్చోబెట్టి ఆ చైర్ వేసి ముందు కూర్చో, చైర్ ముందు వేయండి, వాళ్ళకి కొంచెం కూర్చుంటారు వాళ్ళు. నేను పార్టిసిపేట్ చేస్తాను.
చైర్మన్ గారు
రామ్మా.
పేరెంట్స్ అందరూ కలిసి ఒక శాలువ కప్పండి, శాలువ ఇస్తాము, ఒక కప్పండి అంటే అన్నారు.
వీటిని సంరక్షించుకోవడం కూడా ముఖ్యమైన పని.
చాలా పెద్ద మాకు పెద్ద బాధ్యత.
సంరక్షించుకోవడం కూడా, ఎందుకంటే వాచ్మెన్ అది ఉంటారు కదా, సంరక్షించుకోవడం కూడా ప్రధాన బాధ్యత.
మన సీసీ కెమెరాలు కూడా
కాదులేండి,
రండి
పదుగురికి మీరు ఒక మోడల్ గా నిలిచారు, ఇంకా ముందుకు నలుగురు రావడానికి కోసం రెస్క్యూ మనది కూడా అందుకే.
రండి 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 మేడం. పేరెంట్స్ పేరెంట్స్ ఎవరైనా రండి. పేరెంట్స్ అలా చేద్దాం. చైర్మన్ గారు రండి.
చైర్మన్ గారు, ఈసీ కమిటీ,
కొంచెం రమ్మా, ఫోటో తీస్తాం రండి రండి రండి.
ఇదిగో కొద్దిగా వెనక్కుండాలి అందరూ వస్తారు. కొంచెం వెనక్కుంటే అందరూ వస్తారు.
మా లేమా లే పక్కరా అందరూ అందరూ అందరు నిలబడండి.
మా కొద్దిగా జరగమ్మా.
అది
మా నువ్వు కూడా కొద్దిగా
అందరూ జాగ్రత్త ఫోటో ఆగండి, ఒక్క నిమిషం నేను తీస్తాను.
నువ్వు వెళ్తావు అమ్మాయి అమ్మ పక్కకి? సరే పో, అమ్మ పక్క నిలబడు పో.
సార్ ఎంఏ గారు నిలబడి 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 ఒక్క నిమిషం మా సార్ ఇటు చూడండి అందరూ, ఇటు చూడమ్మా చివర ఇటు చూడండి అమ్మా ఒకసారి,
తర్వాత ఈ సందర్భంగా మా ఎంఈ గారికి నిన్నే మా పుట్టినరోజు జరుపుతున్నారు. సన్మానం ఎంఈ గారికి కూడా లేట్కైనా హ్యాపీ బర్త్డే
అందరు ఇటు చూడండి ఒకసారి. ఓకే, చాలా తక్కువ వచ్చింది.
నువ్వే.
సార్. మనం మనం.